Mangalagiri Devasthanam centre Central Bank of India Mangalagiri బ్రాంచ్లో దేశవ్యాప్తంగా జరుగుతున్న మెగా ఎంఎస్ఎంఈ క్రెడిట్ అవుట్రీచ్ కార్యక్రమంలో భాగంగా బ్రాంచ్ ఆధ్వర్యంలో శుక్రవారం ఖాతాదారులకు రుణాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా Mumbai Central Bank of India general manager AD Srinivas హాజరై రుణాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో bank regional head Satish, DBN group సంస్థల చైర్మన్ దేవతి భగవన్ నారాయణ, mangalagiri, కొల్లిపర, కుంచనపల్లి బ్రాంచ్ల హెడ్లు I Prabhukiran, Vasunayak, A Nandagopal, SLN Chaitanya high school director Sinde Balakrishna తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ముందుగా ఈ సెంట్రల్ బ్యాంక్ తరఫు నుండి నేను ముంబై కేంద్రీయ కార్యాలయం సెంట్రల్ ఆఫీస్ నుండి వచ్చాను. ఇక్కడ మంగళ బ్రాంచ్ ప్లస్ ఈ చుట్టుపక్కల 7 branches Central Bank of India branches తరఫు నుండి mangalagiri గ్రామ ప్రజలకు ప్లస్ ప్రెస్ అండ్ మీడియాకి, అదే విధంగా ఇక్కడ మాకు బ్రాంచ్కి ప్లస్ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల బ్రాంచెస్కి సహకారం అందిస్తున్న ప్రజలకు ప్లస్ భగవాన్ నారాయణ గారికి చాలా చాలా thank you. Main ఉద్దేశం ఇక్కడ రావడానికి ఇక్కడ ఉన్న కస్టమర్స్ని ఉద్దేశించి మాట్లాడినందుకు, ఈరోజు 29వ తారీఖున Central Bank of India entire భారతదేశంలో ఒక ఎంఎస్ఎంఈ క్రెడిట్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కానివ్వండి, మా బ్యాంక్ ఇస్తున్న స్కీమ్స్ కానివ్వండి, లేదంటే భారత ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్స్ కానివ్వండి, దీని గురించి అవగాహన ప్లస్ దీని ద్వారా లబ్ధి పొందుతున్న లాభదారులకు ఈరోజు శాంక్షన్ లెటర్స్ డిస్బర్స్ చేయడము, ప్లస్ వాళ్ళకున్న ఏదన్నా ఇంకా అవకాశాలు ఉంటే కానీ, లేదంటే ఏదైనా అవసరాలు ఉంటే కానీ అది ఏ విధంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీర్చగలదన్నది మెయిన్గా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరపడం జరుగుతుంది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1911 21 December స్థాపించబడింది. సర్ సౌరాబ్జీ పోచ్ఖాన్వాలా అని ఒక భారతీయుడి ద్వారా ఈ బ్యాంక్ స్థాపన జరిగింది. గత 114 సంవత్సరాల నుండి కేవలం ఒక భారతీయుడి ద్వారా స్థాపించి భారతదేశం గురించే సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ బ్యాంక్ ముందుకు వెళ్తుంది. ఎన్నో స్కీమ్స్ గ్రామ ప్రజలకు కానివ్వండి, మన గ్రామీణ ప్రజలకు కానివ్వండి, లేదంటే పట్టణాలలో చేసుకునే ఉద్యోగాలకు కానివ్వండి, వీటికి డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ మా బ్యాంక్ తీసుకొస్తుంది ప్రతి సంవత్సరము. రీసెంట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు జిఎస్టీ ఎప్పుడైతే ఈ జిఎస్టీ స్టార్ట్ చేసిందో భారత ప్రభుత్వము, దానికి లింక్ చేస్తూ సెంట్రల్ జిఎస్టీ అని చెప్పి కేవలము మన జిఎస్టీ రిటర్న్స్ ప్రకారము మనకు ఏ విధంగా లోన్స్ అవైలబుల్ ఉంటుంది, దాంతోపాటు దాన్ని ఇన్సూరెన్స్ కవర్ చేయడం కానివ్వండి, లేదంటే ఏదైనా కొలాటరల్ రూపంలో తీసుకొని జిఎస్టీ ఓన్లీ ఎక్కువ పేపర్లో ఇబ్బంది కాకుండా, లేదంటే ఈ కాగితాలని ఆ కాగితాలని కాకుండా ఓన్లీ జిఎస్టీ దాని ప్రకారము చిన్న వ్యాపారులకు కానివ్వండి, లేదంటే మధ్యతరగతి వ్యాపారులకు కానివ్వండి, రుణాలు ఇవ్వడము, అదేవిధంగా ఇండ్లు కట్టుకోవడానికి సెంట్ గృహలక్ష్మి అని చెప్పేసి మహిళా
కనుక ఇంట్లో ఉన్న మహిళ పేరు కనుక మిస్సెస్ పేరు కానివ్వండి, లేదంటే అమ్మగారి పేరు కానివ్వండి, లేదా ఎవరైనా పేరు మొదటి పేరు ఉంటే దాంట్లో రుణ ఇంట్రెస్ట్ రేట్లో కూడా కొద్దిగా కన్సెషన్స్ ఇచ్చి పీరియడ్ కూడా ఎక్కువ ఇవ్వడము, అదేవిధంగా ఆ ఎంటైర్ లోన్ని సక్రమంగా మనము రీపే చేస్తుంటే లాస్ట్లో ఇన్స్టాల్మెంట్స్ కూడా తగ్గించడము, ఈ విధంగా ఎన్నో విభిన్న స్కీమ్స్ ప్రతి ఒక్క వర్గానికి సంబంధించి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. సో ఇవన్నీ స్కీమ్స్ గురించి ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్పడం కానివ్వండి, లేదంటే దీని ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళకి ఈరోజు శాంక్షన్ లెటర్స్ డిస్పస్ చేయడము, ఈ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. Thank you.